Hi hello welcome to Maguva channel. పవిత్రమైన గర్భగుడిలో ఇదేం పని? సింగర్ మధుప్రియపై హిందువుల ఆగ్రహం. ప్రముఖ singer madhu priya వివాదంలో చిక్కుకుంది. ఆమెపై హిందువులు, బీజేపీ నాయకులు తీవ్రంగా మండిపడుతున్నారు. సింగర్ను వెంటనే అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, ప్రస్తుతం సినిమా సాంగ్స్తో పాటు ప్రైవేట్ ఆల్బమ్స్ కూడా చేస్తుంది madhu priya. అయితే తాజాగా తన ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్ను భూపాలపల్లి జిల్లా కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో షూటింగ్ చేయడం వివాదానికి దారితీసింది. అది కూడా భక్తులు దర్శనానికి రాకుండా గుడి తలుపులు మూసేసి గర్భగుడిలో సాంగ్ షూటింగ్ జరపడం తీవ్ర విమర్శలకు తావిచ్చింది. madhu priya తీరుపై పలువురు భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గర్భగుడిలో సాంగ్ షూటింగ్కు అనుమతి ఎవరు ఇచ్చారంటూ బీజేపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఆమెను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఆలయంలో madhu priya పాట పాడుతున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దేవాలయాల్లో ఫోటోలు తీయడానికి అనుమతి లేనప్పుడు madhu priya గర్భగుడిలోకి ఎలా వెళ్ళిందని భక్తులు ఆలయ సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు. మధుప్రియతో పాటు ఆలయ అధికారులు భక్తుల మనోభావాలను దెబ్బతీశారంటూ మండిపడుతున్నారు. చాలా వరకు ఆలయాల్లో ఫోటోలు, వీడియోలు తీయడంపై నిషేధం ఉంది. అలాగే కాళేశ్వర ముక్తీశ్వర ఆలయంలోనూ ఫోటోలు, వీడియోలు తీయడానికి అనుమతి లేదు. అయితే మధుప్రియతో పాటు ఆమె బృందం ఏకంగా గర్భగుడిలోకి వెళ్లి పాటను చిత్రీకరించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ అనుమతితోనే ఆలయంలో పాట చిత్రీకరించారని ప్రచారం జరుగుతుంది. అదేమి కాదని స్థానికంగా ఉండే ఆలయ సిబ్బందిని ఒప్పించి ఈ పాటను చిత్రీకరించారని మరికొందరు అంటున్నారు. మరి దీనిపై తెలంగాణ దేవాదాయ శాఖ ఎలా స్పందిస్తుందో చూడాలి. గోదావరి గట్టు మీద పాటతో singer madhu priya ఇటీవల రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న మూవీలో గోదావరి గట్టు సాంగును ఆలపించింది. మేల్ వర్షన్లో రమణ గోగుల ఈ సాంగ్ను ఆలపించగా లేడీ వర్షన్లో madhu priya పాడింది. ఈ పాటకు ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. ఇప్పటికే యూట్యూబ్లో రికార్డ్ స్థాయిలో వ్యూస్తో దూసుకుపోతుంది. మరి చూడాలి madhu priya నెటిజన్ల నుంచి అందుకుంటున్న విమర్శలకు ఆమె ఎలా స్పందిస్తుందో.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.